హాయ్, హలో, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను నేను. నేనైతే బాగున్నాను. మీరు కూడా అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను మనసారా. ఈరోజు మీకు రొయ్యలు గోంగూర కర్రీ చూపించబోతున్నాను. ఈ లోపు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేకుంటే చేయండి ప్లీజ్, అందరినీ రిక్వెస్ట్గా అడుగుతున్నాను. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఒక కళాయి తీసుకోండి. కళాయి తీసుకొని మీకు ఎంత ఆయిల్ అయితే సరిపోతుందో మీరు తీసుకునే క్వాంటిటీ బట్టి, రొయ్యల క్వాంటిటీ బట్టి ఫస్ట్ వేయించడానికి అంత ఆయిల్ తీసుకోండి. నేనైతే ఒక అర్ధ కిలో క్వాంటిటీకి చెప్తున్నాను. ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే తీసుకున్నాను. నెమ్మదిగా వేసుకోండి, మళ్ళీ మీ పైకి తుల్లుతుంది. మొత్తం రొయ్యలు అవండి, అవి వేసుకున్నాను. వేసుకొని మంచిగా ముందుగా అయితే మీరు వాష్ చేసుకొని మంచిగా పెట్టుకోండి. అందులో కొంచెం పసుపు వేసి ఆయిల్లోని ఈ ప్రాన్స్ వేసి కొంచెం పసుపు వేసి మంచిగా వేగనివ్వండి. అందులో ఆయిల్ ఆయిల్లోని మంచిగా వేగేటట్టు కొంచెం ఉప్పు కూడా వేయండి. అందులో ఉన్న వాటర్ అంతా పోయేటట్టు మంచిగా వేయించండి బాగాన. ఆల్రెడీ మీ అందరికీ కర్రీ అయితే వచ్చే ఉంటుందండి. కొంచెం బిగినర్స్ ఉంటారు కదా, వాళ్ళ కోసమని లెందీగా కొంచెం వీడియో ఎక్కువైంది. ఓపికగా అయితే కొంచెం లాస్ట్ వరకు చూడండి, కొంచెం అందరూను అందరూ చూస్తారని అనుకుంటున్నాను. చూడండి ఎలా వాటర్ వస్తుందో. మంచిగా వేయించుకోండి, ముక్కంతా గట్టి పడుతుంది రొయ్య అంతా మంచిగా వేగింది. అవన్నీ చూడండి, ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను నేను. అందులో వాటర్ ఉంటే ఏమవుతుందంటే అండి, కూర నీచు వాసన వచ్చేస్తుంది. మొత్తం రొయ్యల్లో ఉన్నంత వాటర్ అంతా పోయే వరకు మంచిగా వేపుకోవడం మంచిది. వేగిన తర్వాత తీసేసుకొని మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ పోసుకోవాలి. మంచిగా వేడెక్కే వరకు చూసుకోవాలి, ఎందుకంటే ముందుది సరిపోదు కదండి మనకి కర్రీకి. అందులోని ఒక రెండు చిన్న చెక్కలు వేసుకోవాలి. వన్ బై వన్ ప్రాసెస్ చూపిస్తున్నాను. చెక్క తర్వాత ఒక నాలుగు అంటే నాలుగు లవంగాలు, ఒక నాలుగు యాలకులు, రెండు బిర్యానీ ఆకు. కొంచెం మంచిగా వేగనివ్వండి. అవి వేగుతున్నప్పుడే కొంచెం జీలకర్ర. చూసారా ఏగుతుందా మీకు? మంచిగా ఏగనివ్వాలి. మనం ఎంత నిదానంగా బుర్ర పెట్టి ఆలోచనతో చేస్తే కూర అంతా మంచిగా టేస్ట్ బాగుంటుందండి.
అందులోనే కొంచెం కరివేపాకు చూడండి, చిట్లు పైకి తుల్లుతుంది, నెమ్మదిగా వేసుకోండి. నేనైతే ఒక పావు కిలో ఆనియన్ ఉండదులేండి, ఒక రెండు రెండు మీడియం సైజు ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నాను. అవి మంచిగా వేగినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అప్పటికైతే నా దగ్గర అయిపోయింది, ఏం టెన్షన్ ఏం లేదు. కొంచెం చిన్న అల్లం ముక్క అది తీసుకొని మంచిగా దంచి వేసుకుంటే సరిపోతుంది. ఆ రెండు కూడా మంచిగా వాసన పోయే వరకు వేగిన తర్వాత కొంచెం ఒక నాలుగైదు టమాటాలు కూడా మంచిగా కట్ చేసి వేసుకోండి. గుజ్జు కొంచెం ఉప్పు వేస్తే ఏమవుతుందంటే మంచిగా మెత్తబడుతుంది. బాగా వేగనివ్వండి, మూత పెట్టుకోండి. మనం ఏ వంట చేసినా కూడా మూత పెట్టి వంట చేసుకుంటే మంచిగా మగ్గుతుందండి కర్రీ. బాగానే చూడండి వేగింది, చాలా ఆల్మోస్ట్ వేగిపోయింది మొత్తం బాగానే. అందులో కొంచెం నాకు చిన్న అలవాటు అండి, కట్ చేసేయాలంటే నాకు ఎక్కడ కారం అంటిపోద్దామని చిదిమేసి వేసేస్తాను పచ్చిమిర్చి ఎప్పుడూ. బాగానే వేగింది కదా. మీరు ఎంత తినగలిగితే అంత కారం వేసుకోండి, మీరు తినే కెపాసిటీ బట్టి. ఎక్కువ తినగలిగిన వాళ్ళు ఎక్కువ వేసుకోండి, కొంచెం తినగలిగితే కొంచెం వేసుకోండి. ధనియాల జీలకర్ర పొడి ఒక స్పూను, అందులో కూడా కొంచెం పసుపు కూడా వేయండి, ఎందుకంటే సరిపోదు ఆల్రెడీ వేసింది. నెక్స్ట్ కొంచెం ఉప్పు. రొయ్యలు కదండి, పులుపుకి కొంచెం ఎంతైనా పడుతూనే ఉంటుంది ఉప్పు. మంచిగా కలపండి అందులోనే. ఒకసారి చెప్తున్నాను, కారం వేసాను, ధనియాల జీలకర్ర పొడి వేసాను, పసుపు వేసాను, ఉప్పు వేసాను. మంచిగా వేగనివ్వండి. నాకైతే ఆయిల్లో అది సరిపోయింది కాబట్టి మంచిగానే వేగుతుంది. మీకైతే ఒకవేళ మా ఆడే ఆలోచన అలాంటిది ఏమైనా ఉంటే కొంచెం ఆయిల్ వేసి వేపుకోండి, ఆయిల్ అయినా కొంచెం వాటర్ అయినా, ఓకేనా. అందులోనే మంచి కడిగి పెట్టుకున్న ఒక పావు కిలో అండి, నాకైతే అంతా దొరికింది, లేకపోతే ఇంకా ఎక్కువ తీసుకొచ్చేదాన్ని, సరిపోలేదని కొంచెం టమాటా యాడ్ చేశాను మీకు ముందుగానే. ఆయిల్ ఏ దాన్ని ఏమంటారు, నీళ్ళు గట్టి ఏమి వేయకండి అందులోనే, మంచిగా వేగనివ్వండి. అందులోనే చూడండి ఎలా వేగుతుందో. మూత పెట్టుకుంటే మంచిగా మగ్గుతుంది ఆ కర్రీ అంతా. బాగా వేగింది కదండి. అందులోనే మిగతా రొయ్యలు కూడా మీరు వేసేసుకోండి, మంచిగా కలుపుకోండి. ఆ రొయ్యలకి మొత్తం ఉప్పు, కారం, గోంగూర, టమాటా, ఆనియన్ అన్నీ పట్టేటట్టు మంచిగా వేపుకోవాలి. చూడండి మనసు పెట్టి చేస్తే ఏదైనా ఎంత వంట అయినా వస్తుందండి. నాకు స్టార్టింగ్లో ఏ వంటలు రావు. నేను కూడా అడిగి ఎవరొకరి దగ్గర అడిగి నేర్చుకొని చేసినవే వంటలు. నాకు ఒక చిన్న బుల్లి మరదలు ఉందండి. ఆ మరదలు చెప్పింది ఏంటంటే, వదిన కూరకి ఎప్పుడైనా టేస్ట్ ఎలా వస్తుందంటే గరిటంటండి ఆ వాటర్లోనంట కడిగి పక్కా తీయాలంట. గరిటెని కడగాలంట మెయిన్. ఉట్టి ఏం చేస్తామంటే మనం మామూలుగా నార్మల్గా వాటర్ పోసేస్తాం కదా, అలా కాదు, ఆ గరిటె కడిగే వాటర్ కూడా అందులో పడాలంట. పడితే కూరకు మంచి టేస్ట్ వస్తుందంట. చూడండి బాగా ఏగుతుందా మొత్తం. ఆ గరిటెకి ఏమైనా ఉంటే మొత్తం అందులో వాటర్ పోసి కడిగేసి వేసేసాను. మూత పెట్టుకున్నాను. పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఏగని ఉడకనివ్వండి. ఎక్కువసేపు ఏం అవసరం లేదు, మీడియం మంటలో. ఇంకా కొంచెం వాటర్ అయితే ఉంది, ఇంకా బాగా ఏగనివ్వండి అందులో ఆయిల్ పైకి తేలేంత వరకు. మరోసారి చెప్తున్నాను అనుకోకుండా, నా ఛానల్ ఎవరైనా చూడకపోతే, చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంక ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి. మళ్ళీ కొంచెం ధనియాల పొడి అయితే, సారీ ధనియాల పొడి కాదు, గరం మసాలా పొడి, కొంచెం కరివేపాకు వేసుకున్నాను. లాస్ట్లో ఒక ఫైవ్ మినిట్స్లో దించుతామనగా కొంచెం గరం మసాలా పొడి, కరివేపాకు వేసుకున్నానండి నేను. ఓకేనా? మళ్ళీ ప్రాసెస్ అంతా ఒకసారి చూసుకోండి, చేయండి. ఎలా ఉందో కామెంట్ పెట్టండి నాకు కూడా. ఎందుకంటే మీరు వండారా వండకనైనా పెట్టారా లేదనేది నాకు తెలియదు కదా. మూత పెట్టండి మంచిగా, ఆ కొంచెం వాటర్ కూడా మొత్తం పోతుంది. ఆల్మోస్ట్ చూడండి ఆయిల్ పక్క పక్కన చూడండి మంచిగా ఉడికిపోయిందండి. ఏం లేదు, ఇంకా స్టవ్ బంద్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని అన్నం పెట్టుకొని తినడమేనండి. వేడి వేడి గోంగూర రొయ్యల కర్రీ రెడీ అయిపోయిందండి. మేమైతే తినడానికి రెడీగా ఉన్నాం, మీరు కూడా ఆస్వాదించండి. అందరూ లైక్ చేయండి ప్లీజ్, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. వీలైతే కొంచెం మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఫార్వర్డ్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయించండి. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్? చూడండి కర్రీ రెడీ అయిపోయింది. ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఆల్మోస్ట్ అయిపోయింది కర్రీ. మీరందరూ కూడా ఇదే ప్రాసెస్లో చేసుకొని అక్క ఎలా ఉందో ఒక కామెంట్ అయితే చెప్పండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా చెప్పండి. నాకు తెలియలేనివైనా సరే మీ దగ్గర నుంచి నేర్చుకుంటాను. మనం ఎప్పుడూ ప్ర మనం ఎవరైనా సరే ఎలాంటి వాళ్ళ దగ్గర నుంచి అయినా పాఠం నేర్చుకుంటూ ఉంటేనే డెవలప్ అవుతూ ఉంటాం. అందరికీ thank you, bye bye అండి, బాయ్ అందరికీ.